వాటి కార్టూన్లు చూద్దాం. షిండే రాజీనామా చేశారు. దీంతో ఒక ఆలోచనకు వచ్చింది ఏంటంటే ఫడ్నవీస్ సీఎం అయ్యేటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బీజేపీ ఫడ్నవీస్ వైపే మొగ్గు చూపుతుంది. గతంలో ఈయన డిప్యూటీ సీఎంగా పనిచేశారు దేవేంద్ర ఫడ్నవీస్. దీంతో ఏక్నాథ్ షిండే నాకు తెలిసి రెండున్నర ఏళ్ళు అంటున్నారు. ఇక ఏం లేదు, బీజేపీ సీఎంఏ మహారాష్ట్రలో కొనసాగుతారు. ఇక దీంతో ఆయన నిన్న రాజీనామా చేసిండు, సీఎంగా రాజీనామా చేశారు ఏక్నాథ్ షిండేనా. చేయటంతో ఈయన ఏమనుకుంటున్నాడంటే అమ్మయ్య బతికి బయటపడ్డా. ఎందుకంటే నిన్న సీఎంగా ఉన్నప్పుడు మళ్ళీ అధికారంలోకి పార్టీని కూటమిని తీసుకురావటం ఒక విధంగా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉచిత హామీలు ఎక్కువగా ఇవ్వటం కూడా ఒక రీజన్. ఎందుకంటే చాలా హామీలను గుప్పించింది బీజేపీ ఎన్డీఏ కూటమి. దీంతో ఇవన్నీ అమలు చేయడం అంత ఈజీ కాదనేది సీఎంగా ఉన్నాడు కాబట్టి నాకు తెలుసు అన్నట్టు. సో ఈయన కూడా గతంలో సీఎంగా పనిచేశారు. కాకపోతే పార్టీ అధిష్టానం ఆదేశించింది, దాంతోపాటు ఈయనకు కూడా సీఎం కావాలని ఉంది. దీంతో మహారాష్ట్ర అనేది ఒక ముండ్ల కుర్చీ, తీకులతో అంటే ముళ్ళ కుర్చీ ఇది అనేది అర్థం వచ్చే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఒక కార్టూన్, లోకం తీరు అనే టైటిల్తో వస్తుంది ఇది. సో చూడాలి దేవేంద్ర ఫడ్నవీస్ ఎంతవరకు ఇందులో సక్సెస్ అవుతారు మహారాష్ట్ర సీఎంగా అనేది చూడాలి. వాస్తవంగా చెప్పాలంటే ఏక్నాథ్ షిండే ఎక్కిన సీఎం పదవి తీసుకున్నప్పటి నుంచి చివరి వరకు కూడా సక్సెస్ఫుల్గా అడ్మినిస్ట్రేషన్ చేసిండు. ఇంత పెద్ద పెద్ద హడీల్స్ అలాంటివి ఏమీ రాకుండా చాలా అన్ని బ్యాలెన్స్ చేయగలిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత ఈజీ కాదు సీఎం పోస్ట్, దాంతోపాటు అడ్మినిస్ట్రేషన్ అనేది. అయినైనా ఒక విధంగా ఓకే, చాలా బెటర్. ఓకే, దాంతోపాటు సాక్షిలో వచ్చిన ఇదం జగత్ పేరుతో సాక్షిలో వస్తుంది ఇది కార్టూన్. ఇందులో ఏంటంటే పక్షులు కూడా విడాకులు తీసుకుంటాయట. ఈ కార్టూన్ అర్థం ఏంటంటే పక్షులు కూడా కొంతకాలం తర్వాత విడాకులు తీసుకుంటాయనేది ఈ కార్టూన్. ఇష్టపూర్వకంగానే మేమిద్దరం విడిపోతున్నాం. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో తిక్క తిక్కగా ప్రచారం చేశావా ఖబర్దార్. ఏంటిది, ఎవరన్నారు ఏందనేది మీకు పెద్ద సస్పెన్స్ కావచ్చు. ఈ విడాకులు విడాకులు తీసుకున్నటువంటి వాళ్ళు ఇలాంటి విషయాన్ని చెప్తారు. రీసెంట్లీ ఏఆర్ రెహమాన్ భార్య ఆయనకు విడాకులు ఇచ్చేసి ఏఆర్ రెహమాన్ భార్య భర్తలు వాళ్ళిద్దరు విడిపోయి ఆమె ముంబైకి వెళ్ళిపోయింది. ఆమె ఏమంటుంది, సోషల్ మీడియాలో తెగ చక్కర కొడుతుంది, ఏఆర్ రెహమాన్ భార్య ఎందుకు విడిపోయింది, ఏం జరిగింది, ఎందుకు ఏఆర్ రెహమాన్కు ఇంకేమన్నా ఇంకేమన్నా ఉన్నారా, మహిళలతో టచ్అప్ ఉందా అనేటువంటి ఒక విధంగా కూడా సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు వేస్తున్నారు. ఇంకా దాంతో ఆమె స్పందించింది, తిక్కతిక్క విషయాలు సోషల్ మీడియాలో ప్రచారం చేయొద్దు, నేను ఆరోగ్యరీత్యా ముంబైకి వెళ్ళాను, ఆయన వృత్తిరీత్యా చెన్నైలో చాలా బిజీ బిజీగా ఉన్నారు, చెన్నైలో చాలా బిజీ గడుపుతున్నారు మ్యూజిక్ డైరెక్టర్గా. సో దానికి దీనికి సంబంధం లేదు, మీరు అలాంటి తప్పుడు ప్రచారం చేయొద్దు అనేది ఆమె చెప్పుకొస్తుంది. ఎందుకంటే ఏఆర్ రెహమాన్కు వేరే వాళ్ళతో కూడా ఒక ఇల్లీగల్ అఫైర్స్ అంటూ ఆ విధంగా కూడా తిక్కతిక్క ప్రచారం అంతా చేస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది భవిష్యత్తులో తేలుతుంది. ఇదంతా ఆమె కూడా రెస్పాండ్ అయింది, ఒక ఒక సింగర్ అనుకుంటా I think, ఆమె కూడా రెస్పాండ్ అయింది. చూడాలి ఇది ఏటేటు దారి తీస్తుంది అనేది. నిన్న ఒక ప్రెస్ మీట్లో, హైదరాబాద్లో ప్రెస్ మీట్లో, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఒక వృద్ధురాలు ప్రెస్ మీట్ పెట్టింది. ఎంత ఆశ్చర్యం అంటే, ఎంత దారిద్రం అంటే, ఒక వృద్ధురాలు భూమిని కబ్జా చేసిరంటూ ప్రెస్ మీట్ పెట్టింది. ఎంత దారుణం అంటే ఈ దేశంలో చిన్నపిల్లలకు, మహిళలకు, వృద్ధులకు రక్షణ లేకుండా పోయింది. వృద్ధురాలు భూమిని కూడా కబ్జా చేసిరంటే ఎంత దుర్మార్గులు. నాలుగు రోజులు అయినాక చనిపోయినాక చేసినా అయిపోవు కదా, అసలు చేయకూడదు కదా. ఎవరిదైనా భూమి ఇట్లాంటి వాళ్ళది ఎవరిదన్నా చనిపోయిన తర్వాత అలా భూమి ప్రభుత్వానికి చెందే విధంగా ఉండాలి, ప్రభుత్వం తీసుకోవాలి. అంతేగాని ఇలాంటి భూములు కబ్జా చేయటం అనేది కరెక్ట్ కాదు. ఆమె బతుకున్నప్పుడు ఎవరికైనా ఇస్తే అది వేరు. చూడొచ్చు. దీంతో ఆమె ఏమంటుంది, నన్ను సొంత అమ్మలాంటి దానివని అంటున్నట్టు ఒకడు. అమ్మలాంటి దానివని అంటుంటే నేను నిజమే అనుకుని ఏమైనా సాయం చేస్తాడని సంబరపడ్డా, ఏకంగా నా భూమినే కబ్జా చేసి పడేసిండు అనేది ఈమె చెప్పుకొస్తుంది. అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి దేశంలో దాపురించింది. వీటి మీద కఠిన చట్టాలు ఉండాల్సిన అవసరం ఉంది. ప్రశ్న పెట్టేంత వరకు వచ్చిందంటే మరి పోలీసులు ఏం చేశారు? కంప్లైంట్ చేస్తే కోర్టులు ఏం చేశాయి? దాంతోపాటు రకరకాల హ్యూమన్ రైట్స్ కమిషన్స్, రకరకాల మానవ హక్కుల సంఘాలు ఉంటాయి, అవేం చేసినాయి? నాయకులు ఏం చేసారు? మహిళా సంఘాలు ఎడిపోయినాయి? అట్లా అంటే ఇవన్నీ పనిచేయట్లేవు కాబట్టి పాపం ఇంత పరిస్థితి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఔరా ఇదేంటంటే పోలీసులు, ఏపీ పోలీసులు తిరుగుతున్నారు. ఎవరి కోసం అనుకుంటున్నారా? రాంగోపాల్ వర్మ కోసం తిరుగుతున్నారు. రాంగోపాల్ వర్మకు సినిమా చూపిద్దామంటే దొరకడేంటి సార్ అని ఈ పోలీస్ తోటి ఈ పోలీస్ అంటున్నారు. ఏఎస్పీ తోటి డిఎస్పీ లేదంటే డిఎస్పీ తోటి సిఐ అంటున్నట్టు సంభాషణ అన్నట్టు. పోలీసు వర్గాల మధ్య సంభాషణ ఏంటంటే, రాంగోపాల్ వర్మకే ఒక రౌండ్ సినిమా చూపిద్దామంటే దొరకలేడింది. ఎందుకంటే రాంగోపాల్ వర్మ కోసం గాలిస్తున్నారు. రాంగోపాల్ వర్మ ఎక్కడున్నారనేది ఇప్పటివరకు రాంగోపాల్ వర్మ ఆచూకీ దొరుకుతలేదు. మీకు ఎవరికైనా ఉంటే కామెంట్ చేయండి. ఏదైనా కాలనీలు ఉంటే, మీ కాలనీలో మీ పక్క కాలనీలో ఎవరైనా ఉంటే రాంగోపాల్ వర్మ పలానా ఏరియాలో ఉన్నారని మనం ఇందులో కామెంట్ చేయండి. ఇదే సమాచారం ఇద్దాం. ఎందుకంటే రాంగోపాల్ వర్మ అనేటాడు రకరకాల సంచలనాలకి కేరా. ఆయన గతంలో చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళ మీద కామెంట్ చేశారు. ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పరిపాలన ఎట్లుంటుందంటే ఎప్పుడైనా ఏపీది కక్ష తీర్చుకునేట్టుగా ప్రభుత్వ పాలనా విధానాలు, పాలసీలు వస్తాయి. గతంలో జగన్ సీఎంగా ఉన్నప్పుడు రఘురామకృష్ణరాజు మీద కూడా దాడులు, ఆయన కూడా థర్డ్ డిగ్రీ ప్రయోగించినట్టు ఆయన కూడా ఆరోపించారు. ఇప్పుడు ఆ కేసు కూడా విజయ్ కుమారా ఏమో ఆయన ఏఎస్పీని విచారణ చేస్తున్నారు. సీరియస్గా ఆయన మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఆయనని ఆయన పూర్తిగా ప్రశ్నించారు మొన్న. ఆయన రిటైర్డ్ అయ్యారు, ఆ తర్వాత ప్రశ్నించారు. ఇప్పుడు ఏకంగా ఈ విధంగా ఆర్జీవీ అంటే ఒక విధంగా కక్ష తీర్చుకున్నట్టు వన్ బై వన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కక్ష తీర్చుకునే విధంగా ఎంక్వైరీలు, విచారణ కొనసాగుతున్నాయి ఏపీలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ తర్వాత జగన్ వచ్చినప్పుడు మళ్ళా యాజ్గా బదులు తీర్చుకుంటారు కదా, రిటర్న్ గిఫ్ట్లు అనేవి కొనసాగుతాయి. వీళ్ళు వాళ్ళ మీద, వాళ్ళు వీళ్ళ మీద. అటు అధికారులు కూడా చట్టం ప్రకారం వెళ్ళాలి. ఈ ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఐదేళ్ల కాలానికి ఈయన, ఐదేళ్ల కాలానికి ఆయన వస్తుంటారు, పోతుంటారు. కామన్. కాకపోతే భవిష్యత్ ఎప్పటికీ ఒకే విధంగా కాకుండా చట్టం ప్రకారం వెళ్ళాలి, సిస్టమ్ ప్రకారం వెళ్ళాలి. వీళ్ళు కూడా ఈ కామెంట్ చేసేటువంటి వాళ్ళు, ఇష్టరీతిగా ప్రవర్తించేటువంటి వాళ్ళు సోషల్ మీడియా వేదిక చేసుకొని అసలు సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని చేయాలి. నీకు ఎక్స్ అనే వ్యక్తి మీద కక్ష ఉండొచ్చు, అయినప్పటికీ సొసైటీని దృష్టిలో పెట్టుకొని కామెంట్ చేయాలి. సొసైటీని దృష్టిలో పెట్టుకొని మనం మెలగాలి కదా. వాళ్ళ మీద కామెంట్ చేస్తే, వీళ్ళ మీద కామెంట్ చేస్తే ఎట్లా? అది కాదు కదా. నెక్స్ట్ ఇది సంగతి టైటిల్తో ఈనాడులో వస్తుంది. మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించిన కార్టూన్ ఇది. మహారాష్ట్రలో ఇప్పటికీ సస్పెన్సే. ఈయన రిజైన్ చేసినప్పటికీ, ఏక్నాథ్ షిండే రిజైన్ చేసినప్పటికీ, ఇది నిన్న రిజైన్ చేయకంటే ముందు వేసిన కార్టూన్ కావచ్చు. ఎందుకంటే ఇందులో ముగ్గురు ముఖ్యమంత్రి అభ్యర్థుల్ని కంపేర్ చేస్తూ వేసినట్టు కార్టూన్. మీడియా వాళ్ళు అసలు సస్పెన్స్, ఎవరైతే సార్ సీఎం అను అజిత్ పవారు ఈయనని అడిగినారు. ఏ నేనే కింగే, నేనే కింగ్, నేనే సీఎం అవుతా అంటూ ఏకనాథ్ షిండే చెప్పాడు. దాని తర్వాత జర్నలిస్టులు దేవేంద్ర ఫడ్నవీస్ అడిగితే ఏ కాదు కాదు నేనే సీఎం, నేనే కింగు అని ఈయన అంటుండు. ఇక అజిత్ పవార్ దగ్గరకు వచ్చి ఇక వాళ్ళిద్దరు అట్లా కాదు మీరు చెప్పండి సార్, ఈయన అవుతారా ఈయన అవుతారా మీరైతారా, లేకపోతే మీరిద్దరు పొత్తులు మీరైతారా అనేది మీరు చెప్పండి సార్ అంటే, ఇక ఏకనాథ్ షిండే కాదు దేవేంద్ర ఫడ్నవీస్ కాదు, కింగ్ మేకర్ మాత్రం నేనే అవుతా, కింగ్ మేకర్ నేనే ఎప్పటికైనా. ఇప్పుడు ఏకనాథ్ షిండే ఉన్న తర్వాత ఎవరున్నా కానీ నేనే కింగ్ మేకర్ అంటూ అజిత్ సింగ్ చెప్పుకొస్తున్నారు. ఈయన ఎన్సీపీ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ నేత. ఇది మహారాష్ట్ర. ఈయనకు వచ్చి నలభై ఒక్క స్థానాలు వచ్చినాయి. ఈయనకు వచ్చేసి యాభై ఏడు స్థానాలు వచ్చినాయి. ఈయనకు ఏకనాథ్ షిండేకు యాభై ఏడు స్థానాలు వచ్చినాయి. బీజేపీకి నూట ముప్పై రెండు స్థానాలు వచ్చినాయి. అట్లా దీంతో ఎన్డీఏ కూటమి మహారాష్ట్రలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. ఈ నూట ముప్పై రెండుకు బీజేపీకి ఇటు అజిత్ పవార్తో సంబంధాలు పెట్టుకున్న ప్రభుత్వం నిలబడుతుంది, ఇటు ఏకనాథ్ షిండేతో సంబంధాలు పెట్టుకున్న ప్రభుత్వం నిలబడుతుంది. ఈ విధంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించిందని చెప్పుకోవచ్చు. అట్లా ఇక దాంతోపాటు ఇది దిశ పత్రికలో వచ్చిన ఒక కార్టూన్, ఇది దిశ పేపర్లో వచ్చిన ఒక కార్టూన్. ఇందులో ఏంటంటే మొన్న నిన్న జరిగినట్టుగా రాజ్యాంగ వజ్రోత్సవాలు కొనసాగుతున్నాయి. ఎందుకంటే రాజ్యాంగాన్ని ఆమోదించింది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నాడు ఆమోదించారు. నవంబర్ ఇరవై ఆరు నాడు ఆమోదించారు. బట్ అమల్లోకి రావడానికి రెండు నెలలు టైం తీసుకున్నారు. మళ్ళీ జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి తీసుకొచ్చారు. ఆమోదించిన తర్వాత అంటే రాజ్యాంగ సభ్యులు, రాజ్యాంగ పరిషత్ సభ్యులంతా సంతకాలు పెట్టిన రోజు, పూర్తి చేసిన రోజు, రాజ్యాంగం పూర్తయిన రోజు ఏంటంటే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది రాజ్యాంగాన్ని రాయటానికి. దాని అంతటికి రాయటానికి, దాన్ని పూర్తి చేయటానికి ఈ రోజు పూర్తి అయిపోయింది. ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున. దీంతో ఇట్లా పూర్తి అయిపోయి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది రాజ్యాంగం. దీంతో వజ్రోత్సవాలు కొనసాగుతున్నాయి. దీంతో మోడీ కావచ్చు, రాహుల్ గాంధీ, అటు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా కావచ్చు, జగదీష్ ధన్ఖడ్ అటు రాజ్యసభ చైర్మన్ కావచ్చు, వీళ్ళందరూ హాజరయ్యారు, రాజ్యాంగాన్ని గురించి చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఈ దేశాన్ని బ్యాలెన్స్ చేసేది, ఈ దేశాన్ని పరిపాలనకు ముందుకెళ్ళేదంటే రాజ్యాంగమే. రాజ్యాంగం అనేది ఒక ఒక దిక్సూచి అన్నట్టు. రాజ్యాంగాన్ని సుమారు మూడు వందల మంది రాజ్యాంగ పరిషత్ చైర్మన్లు, రాజ సారీ రాజ్యాంగ పరిషత్ సభ్యులు రాజ్యాంగాన్ని రాసుకొచ్చారు. భారత రాజ్యాంగం ఎట్లా ఉండాలి, వివిధ దేశ రాజ్యాంగాల్ని వివిధ దేశ రాజ్యాంగాల్ని కాపీ కొట్టి తీసుకొచ్చారు. వాస్తవంగా చెప్పాలంటే భారత రాజ్యాంగం అనేది ఒక అతుకుల బొంత. ఎందుకంటే అతుకుల బొంత అనేది ఈవెన్ అంబేద్కరే చెప్పిండు. రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా అయిన అంబేద్కరే, అంటే డ్రాఫ్టింగ్ కమిటీ అందరూ రాజ్యాంగాన్ని రాసుకొని వస్తే వల్లభాయ్ పటేల్ ఒకటి కమిటీ చే చైర్మన్గా, ఈ విధంగా ఒక్కొక్కరు, రాజేంద్ర ప్రసాద్ ఒకటి, ఈ విధంగా రాజ్యాంగ పరిషత్తులో కమిటీలు వేసేసి ఆ కమిటీలు ఒక్కొక్క వీటి ఒక్కొక్క ఏరియా అంటే ఒక్కొక్క అంశం మీద ఒక్కొక్కరు చైర్మన్గా ఉండి వాటన్నిటిని క్రోడీకరించారు. క్రోడీకరించింది అన్నిటినీ డ్రాఫ్టింగ్ చేసింది అంబేద్కర్. అందుకే ఆయన ముసాయిదా కమిటీ చైర్మన్గా రాజ్యాంగాన్ని రాజ్యాంగ శిల్పిగా చెప్తుంటారు. కారణం ఏంటంటే అన్ని అన్నిటినీ క్రోడీకరించేసి ఎడిటింగ్ చేయటం డ్రాఫ్టింగ్ కమిటీ చేసినట్టు ఒక డ్యూటీ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా రాజ్యాంగాన్ని చాలామంది రాశారు, చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు. అందుకే భారత ప్రజలమైన మేము మాకు మేము రాసుకున్న రాజ్యాంగం అనేది సుస్పష్టం అన్నట్టు. అట్లా దీంతో ఇకనైనా రాజ్యాంగ ఫలాలు, ఈ కార్టూన్ ఉద్దేశం ఏంటి, దిశలో వచ్చిన కార్టూన్ ఉద్దేశం ఏంటంటే ఇకనైనా రాజ్యాంగ ఫలాలు అందేటట్టు చూడండి సార్ అంటూ ఈ విధంగా పేద ప్రజలు వేడుకుంటున్నారు.
అని ఇక్కడున్న పిఏనో జర్నలిస్టో పిఆర్ఓనో లేదంటే ఐఏఎస్ ఆఫీసరు వీళ్ళు చెప్తున్నట్టు, దీన్ని ఓహో అచ్చా అని మోడీ చూస్తున్నట్టు ఈ విధంగా కార్టూన్ వేశారు. ఎందుకంటే డెబ్బై ఐదేళ్ళు పూర్తి చేసుకున్న రాజ్యాంగం ఆమోదం జరిగి డెబ్బై ఐదేళ్ళు పూర్తి అయిపోయింది. ఇక దాంతోపాటు రాజ్యాంగం అమల్లోకి వచ్చి మళ్ళీ రెండు నెలల్లో అది కూడా కొనసాగుతాయి. అందుకే ఈ ఏడాదంతా వజ్రోత్సవాలు కొనసాగుతాయి, రాజ్యాంగ వజ్రోత్సవాలు. ఇది వివిధ పత్రికల్లో వచ్చిన కార్టూన్లు, వాటికి సంబంధించిన అంశాలు. సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి. మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, నచ్చకుంటే వదిలేయండి. Thank you one and all.